జగన్ గుర్తుపెట్టుకో, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, నా పార్టీ జనసేనే కాదు, మర్చిపోకు.
ఈ ఒక్క మాట ఏపీ రాజకీయాన్ని మార్చేసింది, కొత్త రికార్డు క్రియేట్ చేసేలా చేసింది. గత ఎన్నికల్లో 2 చోట్ల ఓడిపోయారు. పొలిటికల్ లైఫ్ మీద, వ్యక్తిగత జీవితం మీద ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నారు. అయితే ఏనాడు టార్గెట్ తప్పలేదు. కొడతా అని చెప్పి మరీ కొట్టారు. కూటమిని గెలిపించారు పవన్. ఏపీ పొలిటికల్ లీగ్‌లో మ్యాన్ ఆఫ్ ది సిరీస్గా మారారు. ఏపీలో జగన్ సర్కార్ను కూల్చడంలో పవన్ కీలకమనడంలో ఎలాంటి అనుమానం లేదు. ఎగ్జిట్ పోల్స్ ఫలితాలే నిజమయ్యాయి. ఎవరూ ఊహించని ఫలితాలు కనిపించాయి ఏపీలో. కూటమి ప్రభంజనం ముందు వైసీపీ నిలవలేకపోయింది. కూటమి సునామీ క్రియేట్ చేసింది. అయితే ఈ విజయం వెనుక ఉన్న ఏకైక శక్తి, ఏకైక పవర్ pawan kalyan అనడంలో ఎలాంటి అనుమానం లేదు, అవసరం లేదు కూడా. వైసీపీ ఓడిందన్నా, కూటమి ప్రభంజనం క్రియేట్ చేసిందన్నా one and only reason Pawan Kalyan అనేది ప్రతి ఒక్కరూ అంగీకరించాల్సిన విషయం. ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలిసినోడు గొప్పోడు అన్నట్లు కూటమిని గెలిపించేందుకు, వైసీపీని కూల్చేందుకు చాలాసార్లు చాలా విషయాల్లో తగ్గారు పవన్. తగ్గిన ప్రతిసారి అవమానాలను ఎదుర్కొన్నారు. ఆ తగ్గడం వెనుక గొప్ప గెలుపు కోసం పవన్ ఆలోచనలు ఉన్నాయని కాలానికి మాత్రమే తెలుసు. ఇప్పుడు అదే జరిగింది. నిజానికి టీడీపీ, జనసేన, బీజేపీ ఎవరికి వారు పోటీ చేయాలని ముందుగా డిసైడ్ అయ్యాయి. అయితే 3 పార్టీలు కలిసి పోటీ చేయాలని పవన్ బలంగా నిలబడ్డారు. ఓ దశలో పొత్తుకు బీజేపీకి ఇష్టంగా లేకపోయినా పవన్ ఢిల్లీ వెళ్లి అక్కడే మకాం వేసి మరీ కమలం పార్టీ పెద్దలను ఒప్పించారు. బీజేపీ, టీడీపీ, జనసేనను ఒక తాటిపైకి తీసుకువచ్చారు. ఓ దశలో పవన్ పై టీడీపీ బీజేపీతో పొత్తు కారణంగా విమర్శలు వచ్చాయి. మరోసారి టీడీపీ బీజేపీతో పొత్తు పెట్టుకుని పార్టీకి నష్టం కలిగిస్తున్నాడని కొందరు జనసేన కార్యకర్తలు కూడా విమర్శించారు. అటు అభిమానులు కూడా అలక పాన్పు ఎక్కారు. వారందరికీ పవన్ సర్ది చెప్పారు. పార్టీ కోసం, రాష్ట్రం కోసమే తాను పొత్తు పెట్టుకుంటున్నానని ఓ మెట్టు దిగి మరీ చెప్పారు.
వాళ్ళకి తెలియట్లా, బలి చక్రవర్తి కూడా వామనుణ్ణి చూసి ఇంతేనా అన్నాడు. నెత్తి మీద కాలు పెట్టి బలి చక్రవర్తిని అధాపాతాళానికి తొక్కుతున్నప్పుడు తెలిసింది ఎంతో అని.
21 సీట్లలో పోటీకి దిగిన జనసేన ఓ దశలో అన్ని స్థానాల్లో లీడింగ్లో కనిపించింది. 10 ఏళ్లుగా పదవి రాకపోయినా, జనం గెలిపించకున్నా ఓపికతో నిలబడ్డారు. రాజకీయాలకు భయపడి పారిపోలేదు. గెలుస్తా అన్నారు, గెలిచారు. ఓడిస్తా అన్నారు, జగన్ను ఇంటికి పంపించారు. ఇది కదా చతురత అంటే, ఇది కదా స్టామినా అంటే, ఇది కదా ఫాలోయింగ్ అనే రేంజ్లో పవన్ పొలిటికల్లో కొత్త క్రేజ్ క్రియేట్ చేశారు. ఒకటి మాత్రం నిజం, కూటమి గెలిచింది అంటే అది ఖచ్చితంగా pawan kalyan వల్లే. నువ్వా నేనా అన్నట్లుగా సాగిన ఈ పొలిటికల్ లీగ్‌లో మ్యాన్ ఆఫ్ ది సిరీస్ Pawan కళ్యాణే అనేది ప్రతి ఒక్కరూ అంగీకరించాల్సిన నిజం.
AP, bye bye YCP. Hello AP, bye bye YCP. Hello AP. Hello AP.